ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలోని న్యూయార్క్ జిల్లా కోర్టులో నమోదైన లంచాల కేసులో జగన్ సర్కార్ పాత్ర వెలుగుచూసింది. సోలార్ విద్యుత్ ఒప్పందాల కాంట్రాక్టులు దక్కించుకునేందుకు ఐదు రాష్ట్రాల్లో ప్రభుత్వాధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు లంచాలు ఇవ్వాలని అదానీ నిర్ణయించిందని అమెరికా ప్రాసిక్యూటర్ కేసు పత్రాల్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లలో ఆనాటి వైసీపీ ప్రభుత్వ పెద్ద జగన్కే పదిహేడు వందల యాభై కోట్లు చెల్లించేందుకు అంగీకారం కుదిరిందని వెల్లడించారు. జగన్ను విదేశీ అధికారిగా అమెరికన్ ప్రాసిక్యూటర్ పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ను ఐదేళ్లు పాలించి అనేక కుంభకోణాలకు తెరతీసిన వైసీపీ సర్కారు హయాంలో మరో భారీ కుంభకోణం వెలుగులోకొచ్చింది. అది కూడా అమెరికాలోని న్యూయార్క్లో కేసు నమోదైంది. సోలార్ విద్యుత్ సరఫరా కాంట్రాక్టుల కోసం గౌతమ్ అదానీ లంచాలు ఇచ్చారని న్యూయార్క్ జిల్లా కోర్టులో నమోదైన కేసులో పత్రాలను పరిశీలిస్తే జగన్ సర్కార్ ఎంతకు తెగించిందో స్పష్టంగా తెలుస్తోంది. Solar Energy Corporation of India సెకీతో ఏడు గిగావాట్ల సౌర విద్యుత్ కొనేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న పవర్ సేల్ అగ్రిమెంట్తో ఈ లంచాలకు అంకురార్పణ జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జులై నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మధ్య సోలార్ విద్యుత్ కొనుగోలు చేసేందుకు సెకీతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, జమ్మూ కశ్మీర్ ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ డిస్కంలు ఏడు వేల మెగావాట్లను సరఫరా చేసేందుకు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ చెప్పింది. అయితే అదానీ పవర్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్తును ఏపీకి సరఫరా చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పద్నాలుగున నాటి సీఎం జగన్ నివాసానికి వచ్చిన గౌతమ్ అదానీ చర్చలు జరిపిన తర్వాతే డిస్కంలు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంపై నాటి ఇంధన శాఖ కార్యదర్శి నాగులాపల్లి శ్రీకాంత్, డిస్కంల తరపున సిపిడిసిఎల్ సీఎండీ పద్మా జనార్దన్ రెడ్డి, ఇతర అధికారులు సంతకాలు చేశారు. రెండు పాయింట్ మూడు గిగావాట్ల విద్యుత్ కొనుగోలుకు ఇరవై ఐదేళ్ల పాటు యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయల చొప్పున చెల్లించేందుకు ఒప్పందం కుదిరింది. అయితే అదే సమయంలో గుజరాత్ రాష్ట్రానికి యూనిట్ను రూపాయి తొంభై తొమ్మిది పైసలకే సెకీ ద్వారా అదానీ గ్రీన్ ఎనర్జీ విక్రయించింది. అయితే ఇవన్నీ తెర ముందు జరిగిన అధికారిక ఒప్పందాలు. ఒప్పందాలు కుదరడానికి తెర వెనుక పెద్ద బాగోతమే జరిగిందని అమెరికా కోర్టులో నమోదైన కేసు పత్రాల్లో తెలుస్తోంది. అధిక ధరల కారణంగా సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు ఏ ప్రభుత్వ సంస్థ ముందుకు రాకపోవడంతో అదానీ గ్రూప్ ప్రతినిధులు లంచాలు ఎరవేసినట్లు అమెరికన్ ప్రాసిక్యూటర్ తెలిపారు. ఇండియన్ ఎనర్జీ కంపెనీ అంటే అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ, దానికి అనుబంధంగా ఉన్న మారిషస్ కు చెందిన పునరుత్పాదక సంస్థ అమెరికా ఇష్యూయర్ ప్రతినిధులు ఈ అవినీతికి తెరలేపినట్లు వెల్లడించారు. గౌతమ్ అదానీ, అదానీ మేనల్లుడు సాగర్ అదానీ, అదానీ బోర్డు సభ్యుడు వినీత్ జైన్ ఇతరులు అప్పటి ప్రభుత్వ పెద్దలకు లంచాలు ఇవ్వడం ద్వారా ఒప్పందాలకు మార్గం సుగమం చేశారని అమెరికన్ ప్రాసిక్యూటర్ తెలిపారు. భారత ప్రభుత్వ అధికారులకు దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచాలు ఇవ్వాలని నిర్ణయించారు. అందులో ఏడు గిగావాట్ల విద్యుత్ కొనేందుకు ఒప్పందం చేసుకున్నందుకు రెండు వేల పంతొమ్మిది మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధినేత జగన్ కే పదిహేడు వందల యాభై కోట్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఒప్పందంలో భాగంగా ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఒడిశా, జమ్మూ కశ్మీర్ కు ఆరు వందల యాభై మెగావాట్ల సౌర విద్యుత్ సరఫరా చేస్తామని యుఎస్ ఇష్యూయర్ అంగీకరించింది.
ఆంధ్రప్రదేశ్కు రెండు పాయింట్ మూడు గిగావాట్ల విద్యుత్ సరఫరా చేస్తామని సెకీతో పీపీఏ కుదుర్చుకుంది. రాష్ట్రాలు కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందంలో మెగావాట్ను బట్టి లంచం ధరను నిర్ణయించినట్లు తెలిపారు. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల లంచాల్లోని యుఎస్ ఇష్యూయర్ వాటా కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్ద జగన్ కు ఐదు వందల ఎనభై మూడు కోట్లుగా, మిగిలిన రాష్ట్రాలకు యాభై ఐదు కోట్లుగా ఢిల్లీలో గౌతమ్ అదానీ సమక్షంలో నిర్ణయించారని అమెరికన్ ప్రాసిక్యూటర్ వివరించారు. తర్వాత గౌతమ్ అదానీ సూచన మేరకు యుఎస్ ఇష్యూయర్ రెండు పాయింట్ మూడు గిగావాట్ల పీపీఏను ఉపసంహరించుకుంది. ఈ మేరకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఏడున సెకీకి లేఖ రాసింది. తర్వాత పీపీఏను అదానీ గ్రీన్ కు కేటాయించేలా సెకీలో చక్రం తిప్పినట్లు అమెరికన్ ప్రాసిక్యూటర్ తెలిపారు. ఈ అవినీతి వ్యవహారాన్ని దాచి ఒప్పందాలను చూపించి మొత్తం పన్నెండు గిగావాట్ల సౌర విద్యుదుత్పత్తి ప్రాజెక్టుల కోసం అదానీ గ్రూపు అమెరికా బ్యాంకులు, పెట్టుబడిదారుల నుంచి బిలియన్ డాలర్లను సమీకరించినట్లు అమెరికన్ ప్రాసిక్యూటర్ వివరించారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అదానీ గ్రూపు రెండు బిలియన్ డాలర్ల నిధులను అమెరికన్ సంస్థలు, అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి సేకరించినట్లు పేర్కొన్నారు. ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల లాభాలు సాధించాలనేది ఈ మొత్తం అవినీతి వ్యవహారం వెనుక అసలు ఉద్దేశమని అమెరికా అటార్నీ బ్రియాన్ పీస్ చెప్పారు. ఈ వ్యవహారం, ఒప్పందాలు, దానికి సంబంధించిన పత్రాలను అదానీ గ్రీన్ బోర్డు సభ్యుడైన వినీత్ జైన్ తన సెల్ ఫోన్లో చిత్రీకరించారు. అదే సమాచారం అదానీ మేనల్లుడు సాగర్ కు చేరవేశారు. రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేడున ఎఫ్బీఐ ప్రత్యేక ఏజెంట్లు అమెరికాలో ఉన్న సాగర్ అదానీ ఇంటిలో వారెంట్ తీసుకుని సోదాలు చేశారు. ఆ సోదాల్లో ఎలక్ట్రానిక్ డివైజ్లను జప్తు చేశారు. ఆ డివైజ్లను విశ్లేషించగా లంచాల అంశం వెలుగులోకి వచ్చింది. సెల్ ఫోన్ సందేశాల్లో గౌతమ్ అదానీని numero uno, the big man అంటూ సంబోధించినట్లు తేలింది.